టవర్ ఛానల్ జనవరి రెండు ద్వాదశ రాసుల వరకు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఈ రాశి వారికి శారీరకంగా చేసుకునే మార్పులు ఈరోజు మీ రూపుని మెరుగులుదిద్దుతుంది ఇంటి పనులకు సంబంధించి వాటి కోసం మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులు కొంటారు దీని ఫలితంగా మీరు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది ఈరోజు పిల్లలు కుటుంబ ప్రాధాన్యతను పొందుతారు ఈ రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమిస్తాయి ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేస్తున్న విజయం మీదే మీరు ఈరోజు టీవీ చూడటము సినిమా చూడటం ద్వారా తీరికలేని సమయాన్ని గడుపుతారు దీనివల్ల మీ యొక్క ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేస్తారు మీ జీవిత భాగస్వాముని ఎంత అద్భుతంగా కనిపిస్తారు తండ్రి నుంచి రోజు ఒక చక్కని అందుకపోతూ ఉన్నారు ఈ యొక్క మేషరాశి వారు అద్భుతమైనటువంటి రోజులు ఉన్నాయి ఇంటి పనులకు సంబంధించి వాటి కొరకు మీరు జీవిత భాగ కళ్ళన్ని ఖరీదైన కళ్ళను కంటారు వస్తువులను కొంటారు దీని ఫలితంగా మీరు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంటారు ఈ రోజు మీ పిల్లలు కుటుంబ ప్రాధాన్యత పొందుతారు రోజంతా ప్రేమ సంబంధమైన గుర్తులు ఆక్రమిస్తాయి ముఖ్యమైన నిర్ణయాలను దశల వారిగా చేస్తూ పోతే విజయం ఇదే మీరు టీవీ చూడటము సినిమా చూడటం ద్వారా తిరిగిన సమయాన్ని గడుపుతారు దీనివల్ల మీ యొక్క ముఖ్యమైన పనులన్నీ పూర్తి చేస్తారు మీ జీవిత భాగస్వామి ఉన్న లేనంత అద్భుతంగా కనిపిస్తారు తన నుంచి ఈరోజు ఒక చక్కని సర్ప్రైజ్ని చూస్తారు రాహు మంచి ప్రభావంతో దాతృత్వం త్యాగం సృజనాత్మత విప్లవం మొదలైన వాటిని ప్రతిబింబిస్తుంది మంచి ఆర్థిక పరిస్థితి కోసం ఆర్థిక స్థితి కోసం ఎప్పుడు లేనంత విధంగా ఇతరులకు సహాయం చేయండి వృషభరాశి జాతకులు రాశి జాతకులకు మీ శక్తిని అనవసర సాధ్యం కాని విషయాల గురించి ఆలోచించడానికి అర్థం చేయకండి దానికి బదులుగా ఏదైనా ఉపయోగపడే దిశలో సమయాన్ని వినియోగించుకోండి మీరు వివాహమైన వారైతే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉంది దీనివల్ల మీరు ఆరోగ్యం కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనాన్ని ఇస్తుంది ప్రేమలో మునిగిన వారి యొక్క ప్రేమ తాలూకు పారవిష్యాన్ని రేపు చేస్తారు వృషభ రాశి వారికి ఇంత అద్భుత సమయము బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనాన్ని ఇస్తుంది ప్రేమలో మునిగిన వారికి ప్రేమ తాలకు సంగీతం రోజంతా నిరంతరంగా వినిపిస్తూనే ఉంటుంది ఈ ప్రపంచం మిగతా అన్ని పాటలను మర్చిపోయలేక ప్రేమ సంగీతాన్ని ఈరోజు చెవులుండా వింటారు మీ క్రింద పనిచేసే వారు ఆశించినంతగా పనిచేయకపోవడంతో మీరు బాగా అప్సెట్ అవుతారు మీరు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చూపుతాయి మీ పట్ల మీ జీవిత భాగస్వామి ఈరోజు మరింత ఎక్కువ శ్రద్ధ కనిపిస్తారు ప్రవహించి ఇట్లో వెళ్ళి మరియు ఉల్లిపాయ మొత్తం ఉండా అందించడం ద్వారా ఆర్థిక జీవితం ఏర్పడుతుంది మిథున రాసేవారు మిథున రాసేవారు మీ ఆరోగ్యాన్ని గురించి ఆందోళన పడకండి దాని వల్ల అది మరింత దిగజారవచ్చు ఇతరులకి వారి ఆర్థిక అవసరాలు అప్పు ఎవ్వరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాలకు ధనాన్ని అప్పుగా ఇస్తారు సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులకు దగ్గర చేయవచ్చు ఈరోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది మీ ప్రేమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి ఉంటే మీతో మాట్లాడతారు మీరు నిర్ణయము తీసుకునే ముందు అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటము చెప్పదగిన సూచన భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్లను గురించి ఉత్సుకత ఉంటారు ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్లుగా ఉంటుంది రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు రోజు చివరిలో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు ఈ సమయాన్ని మీరు బాగా దగ్గర వారిని కలవడానికి వినియోగిస్తారు ఫిలితాలు చక్కని కోణాన్ని అనుభూతి చెందుతారు చక్కని రోజు ఈరోజు పడక గదిలో స్ఫటికబంధ ఉంచడం ద్వారా ఆరోగ్యం మెరుగుపడుతుంది కర్కాటక వారు బహుకాలంగా తెలియని సమస్యలు మీ వేగమే పరిష్కరిస్తుంది చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయంతో అన్నట్టు ముగింపు వచ్చేలాగా ఉన్నాయి మీరంటే ఇష్టము శ్రద్ధ ఉన్నవారి పట్ల సకారాత్మకంగా ఉండడానికి ప్రయత్నించండి ఈరోజు మీ ప్రేమయర్ వారి వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది ఇతరులు మీ సమయాన్ని మరీ ఎక్కువగా డిమాండ్ చేయవచ్చు మీరు ఏదైనా కమిట్మెంట్ చేసుకోవాలనుకుంటే వారికి ముందుగానే మీ పని మీ ప్రభావాన్ని తనకి ముందుగానే మీ పని ఏమీ ప్రభావితం కాలేదని మీ జాలి దయ గుణాలను మరింత ఉదారత అలసగా తీసుకుని వాడుకోవటం లేదని నిర్ధారించుకోండి ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు కొన్నిసార్లు వారు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు కానీ వారు ఒంటరిగా ఉంటారు మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి ఈరోజు మీ ఒకరు మీ సర్ప్రైజ్ ఇవ్వచ్చు కానీ అది ప్లానింగ్కు దెబ్బతీస్తుంది నలుపు రంగు దుస్తులను తరచు ఉపయోగించడము స్థిరమైన మరియు బలమైన ప్రేమ జీవితాన్ని నిర్ధారిస్తుంది సింహరాశి వారు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువ దానిని మీరు మీ పనులు పూర్తి చేసుకోవడంలో వినియోగించండి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లో మొదటి చేయాలి మీ మనసులో ఒత్తిడి కనుక ఉంటే దానిని మీ బంధువుల్లో లేదా మీ సన్నిహిత మిత్రుల్లో చెప్పేయండి అది మీ మనసులో భారాన్ని తొలగిస్తుంది అకస్మాత్తుగా జరిగే రొమాంటిక్ ఎన్కౌంటర్ మీ హుషారిని లిఫ్ట్ చేస్తుంది వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి బయటికి అనంతమైన నమ్మకాన్ని ఆసరగా తీసుకుని కొత్త కాంటాక్ట్లు కొత్త పరిచయాలు పెంచుకోండి కౌగలింత వల్ల కలిగే ఆరోగ్య లాభాల గురించి మీకు తెలిసే ఉంటుంది వాటిని ఈరోజు మీ జీవిత భాగస్వామికి ఎంతగానో పొందుతారు వేప లేదా ఏ ఔషధ సబ్బును ద్వారా వృత్తి జీవితం లాభదాయకంగా ఉంటుంది కన్యా రాశివారు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది ఈరోజు మీ తోబుట్టువులు మిమ్మల్ని ఆర్థిక సహాయం అడుగుతారు మీరు వారికి సహాయం చేస్తే ఇది మీకు మరింత ఆర్థిక సమస్యలకు కారణమవుతుంది అయినప్పటికీ తొందరగా మీరు బయటకు వెళ్తారు మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించుకోవడం వల్ల మీకు రోజంతా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది పిల్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ ఉండి వారి హుషారు తారస్థాయిలో ఉంటుంది మీ భాగస్వామి ప్రేమ మీ కోసం నిజంగా ఆత్మీయమని రోజు మీరు తెలుసుకుంటారు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు దీనివల్ల మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు మీ చుట్టూ ఉన్నవారు చేసే పని వల్ల మీ భాగస్వామి రోజు మీకు మరోసారి పడిపోతారు మెరిగిన ఆర్థిక పద్ధతికి తెల్ల కుందేలకు ఆహారం ఇవ్వండి తులారాశివారు మిత్రుల దగ్గర ఇవి సాయంత్రాలు కనపడము ఆహ్లాదాన్ని కలిగిస్తుంది కానీ అతిగా తినడము మత్తు కలిగించే హార్థింకులు తీసుకోవడానికి కూడా దారితీస్తుంది జాగ్రత్త వహించండి మీరు ఈరోజు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీల కొరకు ఖర్చు చేస్తారు అయినప్పటికీ మీరు ఆర్థికంగా ఎటువంటి డోకా ఉండదు వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్లు చేయవచ్చు ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన మీకు ప్రేమైన వారికి మీరు పంచగలిగేది ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను కళ్ళను దర్శించండి ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాన్ని తెలుసుకుంటారు సన్నిహితంగా ఉండే అసోషియేట్లతో అభిప్రాయమేత తలెత్తవచ్చు అలాగ ఒక టెన్షన్ నిండిన రోజు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసే రోజు మీ భా మీ భాగస్వామితో ఎంత అద్భుతంగా గడుపుతారు హనుమాన్ చాలిస్తా సంగతి మచ్చిపచ్చు రామస్తుతిని పఠించండి మీ కుటుంబ జీవితం మరింత పవిత్రత కొరకు రుచికి రాసేవారు ఈరోజు కార్యక్రమాలు ఇండోర్ అవుట్డోర్ అంటే ఇంట్లోపల ఆడేవి బయట ఆడేవి ఉండాలి ఎవరైతే ఆలోచించకుండా ఎప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాలు ఎంత అవసరమో తెలిసి వస్తుంది పోల్చి ద్వారా అందిన ఒక వార్త కుటుంబం అందరికీ సంతోషాన్ని కలిగిస్తుంది ప్రేమలో వేగంగా కాకపోయినా నెమ్మదిగా జ్వలిస్తారు ఈ రాశికి చెందిన వారు కార్యాలయంలో ఇతర విషయాల్లో చలించకుండా ఉండడం లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదము ఉంది ఈరోజు మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు కానీ కొన్ని అత్యవసర కార్యాల వలన మీ యొక్క ప్రణాళికలు విఫలం చెందుతాయి తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారితీయవచ్చు కానీ కూర్చుని మాట్లాడడం ద్వారా సమస్యను మీరు పరిష్కరించుకుంటారు పెరిగే మరియు లాభదాయకమైన వ్యాపార పరిజీవితం కోసం ఇంట్లో పాలరాయి మరియు పాలరాయి మొక్కలను గొలకలు పుష్పకుండలు లేదా సంస్థాపన వంటి వాటిని విస్తృతంగా వాడండి ధనుసు రాశివారు నిరంతరం సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సంతమవుతుంది ఇతరులకి వారి ఆర్థిక అవసరాలను ప్పు ఎవ్వరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాల ధనాన్ని అప్పగ ఇస్తారు బంధువులు మీకు సపోర్టివ్గా ఉండి మిమ్మల్ని చిరకాకు పరుస్తారు బాధ్యతను వారిని నెత్తిని వేసుకుంటారు కొంతమందికి కొత్త రమ్మన్స్ తప్పవు మీ జీవితంలో ప్రేమ వెళ్లివిరుస్తుంది మిమ్మల్ని ద్వేషించిన వారి కేవలం హలో చెప్తే చాలు ఆఫీస్లో అన్ని విషయాలు ఈరోజు మీకు ఎంతో అద్భుతంగా ఉంటాయి కొన్ని అనివార్య కార్యాలయం కార్యాలయాల మీ జారానికి గురి అవుతారు గురించి ఆలోచన సమయాన్ని వృధా చేస్తారు ఇది మీ వైవాహిక జీతులకెళ్ళి అత్యుత్తమైనటువంటి రోజు కాపోతూ ఉంది పాత మరియు చిరిగిన పుస్తకాలు పారవేయండి కుటుంబ జీవితం సదావుగా నడుస్తుంది మఖర రాసివారు కొన్ని తప్పనిసరి పరిస్థితులు మీకు కొంత అసౌకర్యం కలిగిస్తాయి కానీ మీరు నిగ్రహం వహించండి పరిస్థితిని చక్కపరచడానికి ఆవేశంతో ముందుకు దోకవద్దు ఈరోజు మీ కుటుంబ సభ్యులు బయటకు తీసుకువెళ్తారు వారి కోసం ఎక్కువ మొత్తాల ధనాన్ని ఖర్చు చేస్తారు కుటుంబ వేడుకలకు ముఖ్యమైన సంబరాలను తగినట్టు శుభదినము ఈరోజు మీకు ప్రేమైన వారిని క్షమించడం మర్చిపోకండి మీ వృత్తిమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి మీరు పని మీరు చోట అపరమితమైన విజయాన్ని పొందుతారు మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి ఈ రాశికి చెందినవారు రోజు రోజులను కలవటం అంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు అబద్ధాలమయంగా సాగిన దుర్దశ తర్వాత ఈ సాయంత్రం మీ జీవిత భాగస్వామి ప్రేమానందం మత్తుల మునుగుతారు ఒక ఉపయుక్త శరీరం మరియు ఒక ధ్వని మనసు సాధించడానికి పరమశివునికి రథూరా విత్తనాలను సమర్పించండి వారు ఆల్కహాల్ని త్రాక్కండి అది మీ నిద్రను పాటు చేస్తుంది ఇంకా చక్కని విశ్రాంతిని కూడా నిరోధిస్తుంది వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రావటం వల్ల వారి ముఖాల్లో ఆనందాలు వెలువిస్తాయి మీ విధార స్వభావాన్ని మీ పిల్లలు దుర్వినియోగం చేయడానికి ఒప్పుకోకండి ఈరోజు గుడ్డి ప్రేమను సాధించగలుగుతారు వివాదాలు ఆఫీస్ రాజకీయాలు వంటి వాటిని మర్చిపోండి ఈరోజు ఆఫీసులో మీదే రాజ్యం మీకు సన్నిహితంగా ఉండేవారు గ్రంథపట్టిన మూడిలో ఉంటారు ఈరోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది మీ జీవిత భాగస్వామికి మీరు ఎంతగానో ప్రేమిస్తుంది అని తెలిసేలా చెప్పండి కుటుంబానికి ఆనందాన్ని మెరుగుపరచడానికి స్నానం చేసే నీటిలో కొంచెం పవిత్ర గడ్డిని ఉంచండి మీనే రాసేవారు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈరోజు అవసరమైన వాటిని కొనండి తోబుట్టువులు యొక్క సహాయ సహకారాల వల్ల మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు కావున వారి యొక్క సలహాలు తీసుకోండి ఇతరులు మురిపించే మీ గుణం మెప్పును పొందే మీ సామాజిక రివార్డులు తెస్తుంది అల్లం గులాబీలతో కూడిన చాక్లెట్లు ఎప్పుడైనా రుచి చూసారా మీ ప్రేమ జ్యోతి అంత అద్భుతంగా ఉంటుంది ఉద్యోగ రంగాల్లో ఉన్నవారికి కూడా వారి యొక్క కార్యాలయంలో చాలా సమస్యలు ఉంటాయి ఉద్యోగం సంతృప్తి మరియు వృత్తిపరమైన వృద్ధి కోసం గణేష్ చిత్రం వేలాది పేర్లు చెప్పండి వీడియో నష్ట లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ Let's